గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికల్లో ముఖ్యమైన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే, సో దాదాపుగా ఇరవై రెండు వేల ఉద్యోగాలకు సంబంధించినటువంటి Job calendar అయితే రిలీ రెడీగా ఉన్నది. అదేవిధంగా ఈ ఏదైతే అసెంబ్లీ సెషన్ ఏదైతే ఉన్నదో ఆగస్టులో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడేటువంటి సూచనలు ఉన్నాయండి. అయితే ఇక్కడ గ్రూప్ సంబంధించినటువంటి మేజర్గా చాలామంది అడిగేటటువంటి క్వశ్చన్ ఏంటి సార్ అంటే, మరి group three and group four మరి వేరువేరు ఎగ్జామ్స్ నిర్వహిస్తారా లేకపోతే రెండు కలిపి ఒకటే ఎగ్జామ్ నిర్వహిస్తారా అనేది చాలామంది స్టూడెంట్స్ దీనికి సంబంధించినటువంటి కామెంట్లు తెలియజేస్తున్నారు. సో వారి కోసం అనేది ఈ వీడియో చేయడం జరిగిందండి. యాక్చువల్గా గతంలో మనకు నోటిఫికేషన్స్లో group three and group four అనేది వేరువేరుగా ఉండేదండి. దాదాపుగా గ్రూప్ త్రీలో పదిహేను వందల దాకా పోస్టులు అండ్ ఇటు గ్రూప్ ఫోర్లో ఎనిమిది వేల వరకు పోస్టులు, ఇట్లా మనకు వేరువేరుగా నిర్వహించారు. కానీ ఇప్పుడు మాత్రము తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏం చెప్తుందంటే రెండు కలిపి ఒకటే ఎగ్జామ్ నిర్వహించాలి అనేది, అది కూడా గ్రూప్ త్రీ క్యాడర్గా నిర్వహించాలి అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి చర్చ అండి. మోస్ట్లీగా ఇక్కడ రెండు ఎగ్జామ్స్ నిర్వహించడం వలన టైం వేస్ట్ అవుతుంది ఒకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పేపర్లకు సంబంధించినటువంటి అండ్ అటు అప్లై చేసుకోవడానికైనా రెండు రెండు వేరు వేరు అప్లై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మళ్ళీ రిజల్ట్ ఇవ్వడానికి కూడా చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి అట్లా కాకుండా ఈ రెండు కలిపి ఒకే క్యాడర్ కింద ఒకే ఎగ్జామ్స్ నిర్వహిస్తే మరి దానిని గ్రూప్ త్రీగా చేస్తే ఎలా ఉంటుంది అనేది ఒక ప్రతిపాదనలను తీసుకురావడం జరిగింది. ఇదే అనుగుణంగా ఇప్పుడు రాబోయేటటువంటి ఇరవై రెండు వేల ముప్పై మూడు ఉద్యోగాల్లో ఒకటే ఎగ్జామ్ నిర్వహించడానికి, అది కూడా గ్రూప్ త్రీ ఎగ్జామ్ నిర్వహించడానికి ప్రభుత్వము ముందడుగు వేయడం జరుగుతుందండి. ఇది ప్రధానంగా ఉన్నటువంటి స్టూడెంట్లకు ఉన్నటువంటి ఒక సందేహం. ఇంకో విషయం ఏంటిదంటే, మరి ఎన్ని వేకెన్సీస్తో ఈ యొక్క ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది సార్ అనేసి అడుగుతున్నారు. దాదాపుగా ఇక్కడ చూసుకున్నట్లయితే గత నోటిఫికేషన్లోనే రెండు వంద రెండు వేల వరకు ఖాళీలుగా వేకెన్సీస్గా ఉన్నాయి. గ్రూప్ టూ వచ్చిన వాళ్ళు, గ్రూప్ ఫోర్ వచ్చిన వాళ్ళు గ్రూప్ టూకు సెలెక్ట్ అవ్వడము, గ్రూప్ వన్లో సెలెక్ట్ అవ్వడం, గ్రూప్ త్రీకి సెలెక్ట్ అవ్వడము, ఇంకా వేరే ఈ సిడిపిఓల లాంటి నెక్స్ట్ ఇంకా హాస్టల్ వెల్ఫేర్ లాంటి ఉద్యోగాల్లో సెలెక్ట్ అయ్యి వేరే వేరే డిపార్ట్మెంట్స్లో వెళ్ళిపోయారు. మరి గ్రూప్ ఫోర్లో చాలా వేకెన్సీస్ ఏర్పడినాయి. దాదాపుగా గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లో ఎన్ని వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయంటే ఇక్కడ రెండు వేల వరకు ఖాళీగా ఉన్నాయండి. ఓకేనా అండి. దీంట్లో జాయిన్ అయ్యి వేరే ఇంకా మంచి పోస్ట్ వెళ్తే వస్తే దాంట్లో వెళ్ళిపోయారు. ఇప్పుడు ప్రజెంట్గా దీనికి సంబంధించినటువంటి వేకెన్సీస్ వివరాలు కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా ఐదు వేల నుంచి ఎనిమిది వేల మధ్యలో ఎంత అయినా నోటిఫికేషన్ రావచ్చండి. ఖచ్చితంగా అయితే ఐదు వేల పైనే వస్తాయి తప్ప బిలో అనేది రావడం అనేది అసాధ్యం. ఖచ్చితంగా అటు ఇటు ఎనిమిది వేలు తొమ్మిది వేలు వరకు కూడా వచ్చే కూడా అవకాశం ఉన్నది. గతంలోనే చూసినాం, ఈ గ్రూప్ ఫోర్లో ఎనిమిది వేల దాకా ఉద్యోగాలు రావడం జరిగింది. కాబట్టి మరి ఈసారి కూడా రెండు పోస్టులు కలపడం వలన మరి ఎక్కువ పోస్టులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక మేజర్గా ఇంకో విషయం ఏంటిదంటే సిలబస్ సంబంధించినటువంటి అడుగుతున్నారు. సిలబస్ మరి గ్రూప్ త్రీది పెడతారా మరి గ్రూప్ ఫోర్ది పెడతారా అనేది ఒక చర్చనీయాంశం. ఇక్కడ వాస్తవానికి సిలబస్ సంబంధించినటువంటి విషయానికి వస్తే సిలబస్ కమిటీని ఒక వేయడం జరిగింది. ఆ సిలబస్ కమిటీ ఏదైతే చెప్తుందో దానికి అనుగుణంగా ఉంటుంది. మ్యాక్సిమం గ్రూప్ త్రీకి ఉన్నటువంటి సిలబస్ ఏదైతే ఉన్నదో అదే ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అటు ఇటు ఒకవేళ చేంజ్ చేసినా కూడా ఒక టెన్ ఒక ఫిఫ్టీ మార్క్స్ వరకు కూడా అర్థమెటిక్ కలిపే అవకాశం ఎక్కువగా కనబడుతుంది అన్నమాట. ఎందుకంటే గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు దాదాపుగా మరి దీని అకౌంట్స్ లాంటి కొన్ని ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మ్యాథ్స్ కూడా ఉండాలన్న ఉద్దేశంతో ఇది కూడా పెట్టే అవకాశం ఒక ఫిఫ్టీ మార్క్స్ వరకు కూడా పెట్టే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. నెక్స్ట్ ఇక్కడ అర్హత కనుక చూసుకున్నట్లయితే ఎనీ డిగ్రీతో అర్హత ఉంటుంది, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఖచ్చితంగా అయితే గ్రాడ్యుయేట్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. అది ఏ గ్రాడ్యుయేట్, అది బీటెక్ అయినా సరే డిగ్రీ అయినా సరే ఎవరైనా సరే ఎలిజిబుల్ అనమాట. ఇది దీనికి సంబంధించినటువంటి గ్రూప్ త్రీ సంబంధించినటువంటి అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.